జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్ లో A K Y ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వెలుగు శిబిరం జరిగింది. సికింద్రాబాద్ మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అంజన్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ప్రతి డివిజన్ లోనూ ఉచిత కంటి పరీక్షలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ శిబిరంలో ప్రజలకు ఉచితంగా కళ్లద్దాలు, మందులు అందిస్తున్నామని, అవసరమైన వారికి కంటి శుక్లాల ఆపరేషన్లు కూడా ఉచితంగా చేయిస్తున్నామని ఆయన చెప్పారు. ఈ శిబిరం ద్వారా రహమత్ నగర్ ప్రజలకు కంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని, ఇలాంటి సేవా కార్యక్రమాలను భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని అంజన్ కుమార్ యాదవ్ హామీ ఇచ్చారు.
ఆడకాదు ఆడకాదు, ఈడికి రావాలి, ఈడికి రావాలి. అరుణ్ ఉన్నావా? కొంచెం నేను తెచ్చిన అంటే నో రా. అదే అదే ఇటు జరుగు బాబు. ఒక కొంచెం జర వెనక జర.
ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి అద్దాలు, కంటిలో ఉన్న శుక్ల ఆపరేషన్, అదేవిధంగా మందులు అవసరమైన ఇవన్నీ కూడా A K Y ఫౌండేషన్ ఆధ్వర్యంలో మొన్న నుంచి ప్రారంభం జరుపుకోవడం జరిగింది. కంటి అద్దాలు ఇది మేఘా మళ్ళీ అన్ని అయిన తర్వాత ఒక మేఘా క్యాంప్ కూడా జరుగుతుంది. అక్కడ అన్ని కూడా కంటి అద్దాలు, ఎవరికైతే ఆపరేషన్స్ అవసరమే, కంట్లో పువ్వు వస్తుంది కదా, కంటి పువ్వు ఇచ్చే ఆపరేషన్స్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున అవుతుంది. నిన్న మొన్న ఈ యొక్క ఒక్కొక్క డివిజన్లో ఐదారు క్యాంపులు వేసి టేబుల్ వేసి ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
ఎన్ని రోజుల వరకు ఉంటుంది ఈ ప్రోగ్రామ్?
వారం రోజులు అనుకున్నాం, రేపటికి కంప్లీట్ అవుతుంది అనుకున్నాం.
మొత్తం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్ మొత్తం
జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ మొత్తం, జూబ్లీహిల్స్ అసెంబ్లీ మొత్తంలో ఇవన్నీ ఏర్పాటు. ఎవరెవరికైతే అందరి టెస్ట్లు అయిన దాకా ఇది నడుస్తూనే ఉంటుంది కంటిన్యూ. ప్రతి ఒక్కరు జూబ్లీహిల్స్ ఉన్న మహిళలు, సోదరులు, వృద్ధులు, వితంతువులు అందరూ కూడా
ఉచిత సేవ,
ఉచిత కంటి అద్దాలు ఇచ్చడం నిర్వహించ కంటి వైద్యం పరీక్షలు నిర్వహించవచ్చు.
కంటి వైద్య పరీక్షలు నిర్వహించబడుతుంది.